పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో వైసీపీ ధర్నా నిర్వహించింది. ఈపీడీసీఎల్ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. వైసీపీ జిల్లా అధ్యక్షులు మధునూరి ప్రసాదరాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ నుంచి ట్రాన్స్కో కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఈపీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మధుకుమార్కి వినతి పత్రం అందించారు. ప్రజలను కూటమి సర్కార్ మోసం చేస్తోందని మధునూరి ప్రసాద్ విమర్శించారు. అధికారం కోసం వాగ్దానాలు చేసి కూటమి నేతలు వాటిని అమలు చేయకుండా అన్ని వర్గాలను దగా చేసిందని మండిపడ్డారు.
మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం, పెంచినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం. అలాగే ఈ రాష్ట్రంలోనే ప్రతి పౌరుడు ఇంధనాన్ని తయారు చేసుకుని మనమే అమ్ముకునేటువంటి పరిస్థితిని, వనరుల్ని సృష్టిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ 6 నెలలు గడిచేటప్పటికి చూస్తున్నాం, ఏవైతే తగ్గిస్తానన్నటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు సరికదా, ఈ రోజున ఈ నవంబర్ నెలలో 6,050 కోట్ల రూపాయలు, డిసెంబర్ నెలలో 9,450 కోట్ల రూపాయలు, మొత్తంగా 15,500 కోట్ల రూపాయలు విద్యుత్ భారాన్ని ఈ రాష్ట్ర ప్రజల మీద వేయటం జరిగింది. ఈ రోజున 6 నెలలకే ప్రజల మీద, ఒక పక్క రైతుల మీద, ఒక పక్క సామాన్య ప్రజానికాన్ని మీద, ఒక పక్క విద్యార్థుల మీద, ఒక పక్క ఉద్యోగస్తుల మీద, ఈ రోజున అన్ని వర్గాల వారిని కూడా మోసం చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వ పరిపాలన, ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన చూస్తా ఉన్నాం. ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం.